మేడం, వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖారావం మోగించినప్పుడు siddham కార్యక్రమాన్ని వైసీపీ విశాఖపట్నంలోనే స్టార్ట్ చేశారు. siddham అని చెప్పేసి మీటింగులు పెడతా ఉన్నాడు కదా, ఏం డెవలప్మెంట్ చేశాడు? siddham అనే దానికి ఈ ఎన్నికల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయా? వాళ్ళు ఏం మంచి పని ఈ దేని మీద వాళ్ళు siddham అంటున్నారండి, ఏం చెప్తారు మేడం?
అంటే ఇప్పుడు ఆయన పోస్ట్లో నేను కూడా అక్కడక్కడ ఈ మధ్యకాలంలో చూశానండి. నేను siddham అని ఒక ఈ మూమెంట్తో ఆయన పోస్టులు పెట్టారు. నేనైతే నాకు ఒక సామాన్య మహిళగా నేను వేసే క్వశ్చన్ ఏంటంటే, ఇలా పెట్టారు siddham అని. అంటే ఎందుకు siddham అంటే ఏంటంటే, మీ అవతల గట్టి పిడికిలు గట్టిగా ఉంటే నా పిడికిలతో కూడా siddham అనేది బలం బలహీనలతోనే కూడుకున్నది. కానీ ఒక్క పిడికిలు బిగిస్తూ siddham కాదు, యావత్తు Andhrapradesh అంతా కూడా ఓట్లు వేస్తే నువ్వు గెలిస్తే అప్పుడు siddham. కానీ అంత పిడికిళ్ళు నీ దగ్గర ఏమి లేవు కదా నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు, గెలిచినంతనే అందరికీ జాబులు తీస్తానన్నారు. అంటే డిగ్రీలు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి కొంతమందికి వాలంటీర్ పోస్టులు ఇచ్చారు. అంటే దానికి సిద్ధమా? నేను వేసిన క్వశ్చన్. రెండోది మద్యపాన నిషేధం. chandrababu naidu గారు అంచెలంచెలుగా పెంచుకుని వెళ్ళిపోతున్నారు, అమ్మాయిల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఆడపిల్లల భవిష్యత్తులు పాడైపోతున్నాయి. నేను వస్తే నాకు ఓటేసి గెలిపించండి, నేను వస్తే ఖచ్చితంగా అంచెలంచెలుగా తీసేస్తాను, నేను మద్యపాన నిషేధం చేస్తానని మీ రోజమ్మ మీరే చాలామంది మాట్లాడారు. అంచెలంచెలుగా పెంచుతూ మీ సొంత బ్రాండ్లు పెంచుకుంటూ దానికి కనీసం మద్యం షాపు దగ్గర ఒక పేటిఎం కానీ ఏటీఎం కానీ ఏమీ లేకుండా, రిసీట్ లేకుండా డైరెక్ట్ క్యాష్ పేమెంట్తో చేసుకొని ఎక్కువ పెంచుకొని మీ బ్రాండ్లు పెంచుకొని తాగితే తాగు, తాగకపోతే చావరా నీ గతి ఇంతేరా అని లివర్లన్నీ పాడైపోయినట్టు మీ సొంత బ్రాండ్లతో పెంచినందుకు సిద్ధమా? దానికి ఓటేస్తారా సిద్ధమా ప్రజలు? ఒకటి, నిత్యావసర వస్తువుల్లోని ఏవైతే ఉన్నాయో గతానికి ఇప్పటికీ కొన్ని యోజనాలు తేడా. అంటే ఒక ఆయిల్ ప్యాకెట్ కొనాలనుకుంటే 150, 170, 200 రూపాయలు.
అయిపోయింది
అంటే ఒక బియ్యం బస్తా కొనుక్కుంటే మినిమము మంచి బియ్యం కొనుక్కుంటే ఒక 1000 రూపాయలు, 800 లోపు ఉండేది.
1200 ఉండేది, 3000
ఇప్పుడు 3000, 2200. అంటే సామాన్యులు బ్రతకడానికి తిండి కూడా దొరకలేని స్థితిలో, సామాన్య మధ్య తరగతిలో బతకలేని పరిస్థితిలో నువ్వు నిత్యావసర వస్తువుల ధరలు అత్యంతంగా పెంచావు.
దొరకలేదు.
దానికి సిద్ధమా? దానికి ఓటేస్తారా? నేను అడుగుతున్నాను.
Current bill
ఒకటి, కరెంటు బిల్లు ఒకటి ఉంది, ఎలక్ట్రికల్ బిల్లు. ఏమన్నారు? అమ్మఒడి ఇస్తాను, ఎవరికి వైట్ రేషన్ కార్డు ఉంటే వాళ్ళకి, బిలో పావర్టీ ఉన్న వాళ్ళకి అందరికీ ఇస్తాను, మంచిదే, దానికి అందరూ సపోర్ట్ చేస్తారు. కానీ ఒక అమ్మాయికో ఒక అబ్బాయికో ఎవరో ఒకరి కుటుంబంలో ఇద్దరున్నా ఇస్తానన్నారు, కానీ ఒకరికే ఇచ్చావు. ఏ రీజన్ మీద? కరెంటు బిల్లు ఎక్కువ పెంచి పథకాలన్నీ తగ్గించి వైట్ రేషన్ కార్డులు ఇప్పుడుకొచ్చి ఎక్కడ కూడా రిలీజ్ చేసిన పాపం లేదు. అంటే ఒక పిల్లలకు పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయిన తర్వాత డివైడ్ అవ్వాలనుకుంటారు ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీకి ఒక రేషన్ కార్డు ఇచ్చావా? కనీసం కొత్త కార్డులు ఎక్కడైనా ఇచ్చావా? అందులో కారు ఉందనో, లేకపోతే చిన్న స్కూటర్ ఉందనో, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, 300 రూపాయలు ఎక్స్ట్రా కట్టిందనో పథకాలన్నీ తీసి పక్కన పెట్టావు.
300 యూనిట్, 300 గజాలు
ఎక్కడైనా ఏది కూడా అంటే ఇలా చెప్పి అలా చేసావు, దానికి సిద్ధమా? దానికి ఓటేస్తారా ప్రజలు?
గవర్నమెంట్ ఉద్యోగం సిపిఎస్.
గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా మందికి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తానన్నావు. టీచర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనేక డిపార్ట్మెంట్లు ఉన్న వారికి ఆ రోజు మీరు ఏమి హామీలు ఇచ్చారు, వారందరూ మీకు ఓటేయడానికి సిద్ధమా అని నేను క్వశ్చన్ వేస్తున్నాను. అంటే చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి, కానీ 175 స్థానాల్లో మేమే గెలుస్తామని చెప్పి గర్వంగా చెప్తున్నావు. అలాంటప్పుడు నియోజకవర్గాలు ఎందుకు మారుస్తున్నావు? అంటే మీ క్యాండిడేట్ సరిగా పనిచేయలేదా? సరిగా పని చేయకపోతే మరి క్యాండిడేట్ మారుస్తారు. అంటే నువ్వు చేసిన పథకాలను ఏమయ్యాయి మరి? అన్నీ ఇచ్చేస్తే ఎందుకు మారుస్తావు?
ఎందుకు మారుస్తారు?
175 స్థానాల్లో చేయించవచ్చు కదా, దానికి సిద్ధమా? అంటే రకరకాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అమ్మాయిల మీద అత్యాచారాలు చేసి అనేకమైన ఇప్పటికీ కూడా ఏ శిక్ష వేయలేదు. దిశ చట్టాలు పెట్టారు, దిశ చట్టాలు ఎంతవరకు వర్క్ చేస్తున్నాయి?
వర్క్ చేస్తా.
రకరకాలు అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ జగన్కి బాయ్ బాయ్ చెప్పి chandrababu naidu గారికి, pawan kalyan గారికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరు రెడీగా ఉండండి. అంతేగాని ప్రజలకి ఇంకా మభ్య పెట్టి మాత్రం ఇంకా బోట కబుర్లు చెప్పకండి. ఒక సామాన్య మహిళగా చెప్పే మాట ఇది. కాబట్టి అందరూ 2024 ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. సైకిల్ గుర్తుకి
ఈ మెగా డిఎస్సి విషయానికి వస్తే ఇప్పుడు 2019 నుంచి ఇప్పటి వరకు తీయలేదు. రేపు మాపు ఎన్నికలు కూడా పడుతుంది. అప్పుడు 23,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని హోరెత్తిన జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికి ఈ 4 సంవత్సరాలకి 23 కాస్త ఇంకొక 23 అవుతుంది, 50,000 అవుతుంది. ఈ 6,000 తీసి ఇప్పుడు నోటిఫికేషన్ పెట్టి ఎగ్జామ్ డేట్ అది ప్రకటిస్తా ఉన్నారు కదా. ఇది నిజంగా ఆ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఉద్యోగాలు ఇవ్వడానికా, లేకుంటే మళ్ళీ యువతను మభ్యపెట్టేదానికే ఇలా చేశారన్నది?
ఖచ్చితంగా అండి, మీరు మంచి క్వశ్చన్ వేశారండి. యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఇప్పుడు రేపో మాపు ఎలక్షన్ కోడ్ వన్ వీక్లో 10 డేస్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఈ ఇంతమందికి ఇచ్చేసి మధ్యలో అంటే మిడి మధ్యలో అంటే మీరు దీనికి అప్లై చేయండి, ఇంటర్వ్యూ పెడతాం, ఆన్లైన్ చేస్తాం అనేసరికి మళ్ళీ లాస్ట్లో ఎలక్షన్ వచ్చినప్పుడు ఏడు చెప్తారు తెలుసండి, ఎలక్షన్ కోడ్ పడిపోయింది కాబట్టి మీరు అందరూ 6000 మంది నన్ను ఓటేసి గెలిపించండి మా గవర్నమెంట్ని, అప్పుడు మీరు ఏదైతే అప్లై చేశారో మేము కన్ఫర్మ్ చేస్తూ ఉంటారు.
కోడి పడిపోయింది, తీయలేదు.
తీరా వచ్చిన తర్వాత ఏం చేస్తారు, 6000 మంది కలిపి 150 మందికి వస్తారు. అంటే యువత కానీ ప్రజలు కానీ ఎవ్వరు కూడా అమాయకంగా అయితే లేరు. ఇన్ని రోజులు వదిలేసి ఇప్పుడే ఎందుకు తీశారు అని తెలీదా? తెలివి తక్కువతనం అయితే లేదు. అలాగే అంగన్వాడీలు ఎంత నువ్వెత్తున ఉద్యమాలు చేశారు, వాళ్ళకి ఏం చేశారు అన్ని, అది కూడా రేపొద్దున్న మా గవర్నమెంట్ వస్తే మీకు ఇది చేస్తాం, అది హోల్డ్ పెట్టి ఒక పత్రాలు చూపించారు జీవో రిలీజ్ చేసి.
చూపించారు, బెదిరించి.
అంటే ఎవ్వరు కూడా తెలివి తక్కువగా ఎవరు లేరండి, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. ఈ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు ఆయనలాగా ఏమైనా మంచిగా చేస్తారేమోనని ఒక అవకాశం ఇవ్వాలని అడిగినందుకు ప్రజలందరూ అవకాశం ఇవ్వడానికి ఓటేసి గెలిపించారు.
ఒక ఛాన్స్. ఛాన్స్.
దాన్ని ఎంతవరకు ఉన్నది లేదనేది ప్రజలందరికీ అర్థమైపోయింది.
సద్వినియోగం.
కాబట్టి ఒక్కటే ఆలోచించండి. నేను ప్రజలు కూడా చెప్తున్నాను, పథకాల కోసం మనం ఆలోచించొద్దు. ఎవరు పెట్టినా సరే పథకాలు కాదు, మనకి యువత ఉద్యోగాలు, మనకు ఉండడానికి ఇల్లు వాకలి, తినడానికి సామాన్యమైన ధరలు.
భవిష్యత్తు.
కాబట్టి వీళ్ళన్నీ పెట్టిన వాళ్ళకి ఎవరికైనా ఓటేయాలి. దానికి రావాలంటే chandrababu naidu గారు ఒకరి మీద వెయ్యరు, అమౌంట్ వెయ్యరు. అతను ఏం చేస్తారంటే సృష్టిస్తారు, సంపదను సృష్టిస్తారు. ఎలా అంటే ఇసుక మీద కానీ మద్యం మీద కానీ, విశాఖపట్నం చూసుకుంటే ఎన్నో వనరులు ఉన్నాయి, మత్స్య సంపద కానీ అనేకమైనవి ఉన్నాయి. కాబట్టి దాన్ని సృష్టిస్తారు. సృష్టించి ఆ డబ్బుల్ని ప్రజలకి పంచడానికి ప్రయత్నం చేస్తారు. దయచేసి pawan kalyan గారు నమ్మండి, chandrababu naidu గారు నమ్మండి, వాళ్ళిద్దరిని గెలిపించండి. మళ్ళీ 2024లో మీకు ఒక మంచి పరిపాలన, రాక్షస పరిపాలన కాదు, రాక్షస పరిపాలనలో ఉన్నాం ఆల్రెడీ, ఇంకా 1 వీక్ 10 days ఉంది ఇంకా. కాబట్టి ఈ పరిపాలనకి బాయ్ బాయ్ చెప్పండి, జగన్కి బాయ్ బాయ్ చెప్పండి, chandrababu naidu గారికి pawan kalyan స్వాగతం ఇవ్వండి. 2024లో ఇద్దరికి అవకాశం ఇచ్చి ఒక ముఖ్యమంత్రి స్థానాల్లో నిలబెట్టండి.